మేముజాన్ పిలుసుకుంటాం నా గురావు అదేవిధంగా కలెక్టర్ గారు ఇక్కడ ప్రజల గారు మీ అందరి సంవత్సరంలో కార్యక్రమం నిర్వహించాం నేను ఉపన్యాసాలు మానేశాను మళ్ళీ ఉపన్యాసం బహుశా ఇదే లాస్ట్ ఉపన్యాసం ఉంటాము నాకు వేరే లెక్కలేదు లేదు కానీ నేను ఒక మాట అని ముగిస్తాను ఒక మాట అది ఎటు నాకు తెలియదు నేను అదృష్టవంతుడిని అదృష్టవంతుడిని ఎందుకంటే బుద్ధి సంస్థల మీ అందరూ కలిసి కాటలో వస్తున్నప్పుడు నేను అదృష్టవంతుడి అని అంటే వాళ్ళకి అర్థమైంది అర్థమైంది మేము కూడా అది కోరుకుంటున్నాం డాక్టర్ గారు అన్నారు ఏంటది ఏంటి ఎలక్షన్ లో నిలబడి ముప్పై కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకుని జనాలు పెట్టుకు మళ్ళీ తర్వాత తిట్లు తింటాం ఎనిమిది తెలుసా తెలుసా చింత విషయాీ ద్వారా ఈ మధ్య చీరాల కొండ గెలిచాడు కొండ గెలిచిన తర్వాత అక్కడ ఓట్రైవర్లో వాళ్ళు చనిపోయారు సౌద్ర వెళ్ళి ఆయన ఆ రిసార్ట్స్ వాళ్ళందరినీ పిలిచి గజీయత ఉంటే ఎటువంటి ప్రభావం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి కూారు అటువంటి వాళ్ళకి ఏదైనా మనం సహాయం చేయడానికి వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి అని రిసార్ట్ వాళ్ళని కాస్త కలెక్షన్ చేద్దామని చెప్పి పిలిచాడు పిలిచి అయ్యా మీరు రిసార్ట్ ఏదో రెండు వేల మూడు వేల ఐదు వేలు ఇచ్చే వాటిని పెట్టి జీతాలు ఇద్దాము వాళ్ళని పెడదాము ఈ సమస్య చేస్తాము అని చెప్పి ఆయన ఒక మంచి ఉద్దేశంతో చెప్తే ఈ కొండగా వచ్చాడు వచ్చే రిసార్ట్స్ అనే దగ్గర అంత కూడా డబ్బులు తీసుకుంటున్నాడు అని మొదలు మొదలు పెట్టారు తర్వాత వరద ఏది ఇప్పుడు వరదపాధికి ఏదో కొద్దిగా కలెక్ట్ చేద్దామని చెప్పి ఆ వైస్ కమ్యూనిటీ ఇంటి వాళ్ళందరినీ కూడా షాప్ కిందయ్యా ఇస్తే అన్ని తీసుకెళ్ళి ముఖ్యమంత్రికి వెళ్తామని చెప్పి అని అడిగితే మళ్ళీ మొదలు ఈ కొండయ్యా ఏం చేస్తున్నాడు జేవలు కొన్ని ఉన్నట్లు డబ్బులు తీసుకుందని మొదలెట్టారు అవునా ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి గెలిచి ఏదో సహాయం చేద్దామని చెప్పి వస్తే ఈ డబ్బు తిన్నాడు ఈ డబ్బులు తింటున్నాడు డబ్బులు తింటాడు తిట్టు తిట్టు అప్పుడే మొదలు పెట్టాడు నేను ఇందులో కొట్టుంటున్నాయి ఇందులో ఇంకా ఉన్నారు ఈ పేపర్ నాడు ఈ పేపర్లో అడిగి ఉంటారు ఈ పేపర్ నాడు చేసేదండి మరి ఈ పేపర్లో యజమాన్ యజమాని యజమాని వీళ్ళ డబ్బులు ఇవ్వరు వీళ్ళు చేద్దారు ఇవ్వరు వీళ్ళు పోయి మదర్ పడండి అంటారు ఏం చేస్తారు పాపం వీళ్ళు వీళ్ళు పోయి ఇదిగా కొండ డబ్బులు తీసుకుంటున్నారు తీసుకో కానీ డబ్బులు తీసుకుంటున్నారు మొదలు పెట్టారు మొదలు పెట్టగానే భయపెట్టి మరీ వీళ్ళు డబ్బు ఇవ్వాలి ఇది ఓపెన్ ఈ డబ్బు నుంచి అంటే ఏమంటే మీరేం గవర్నమెంట్ మాట్లాడతారు మాట్లాడలేము మా ఉద్దేశం కూడా మొన్న మొన్న చేసీ ఎంత మాట్లాడుకుంటే ఏ సాంసరా ఎంత డబ్బు డబ్బా అంటే ఎంత అయింది సార్ ఇంకా అప్పులు చేస్తామంటే అప్పులు చేశారు సార్ అన్న సార్ ఇంకా అన్నైదు సార్ అన్నారు అంటే మీరేమో అంతకు స్టేట్మెంట్ ఇచ్చా గెలిచినాడేమో టికెట్ దొరకనాడు అధిష్టండి ఎందుకంటే ముప్పై నలభై కోట్లు చేస్తే ఇంకా కరే పెరిగిపోతుంది ఇవన్నీ మళ్ళీ అప్పు తీసుకోవాలి లేకపోతే ఆశ్రమ్కోవాలి ఈ బాధలన్నీ ఉన్నాయి సార్ మీరు బయటికి చెప్తారు మేము బయటికి చెప్పుకోలేము అని మా ఇద్దరు గారు డిస్కషన్ జనం ఏదో ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు రాజు మేమంతా ఫస్ట్ టైం కలిసా కదా అనుకుంటారు మేము మాట్లాడుకుంది ఇది